సామాన్యుడికి వైద్య సేవలు దూరం అవుతున్నాయని, ఆ అంతరాన్ని తగ్గించి సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్య సేవలు అందాలన్న సంకల్పంతో శ్రీ భవానీ మల్టీ స్పెషాలిటీని ప్రారంభించామని ఎండి డాక్టర్ వెనిగల్ల చంద్రశేఖర్ అన్నారు. ఆదివారం భవానీపురంలోని శ్రీ భవానీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల కుటుంబాలకు కిడ్నీ, లంగ్స్, షుగర్, ఎముకల దృఢత్వ పరీక్షలను నిర్వహించారు. ఈ సందర్భంగా భవానీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎండి డాక్టర్ వెనిగల్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ తమ హాస్పిటల్లో తక్కువ ఖర్చుతో అత్యాధునిక చికిత్సను సామాజిక సేవా దృక్పథంతో అందిస్తున్నామని తెలిపారు. 365 రోజులు 24 గంటలన్నారు అత్యవసర సేవలన్నారు లభిస్తాయని తెలిపారు. ఈఎన్టీ సర్జరీ నిపుణులు, వెన్నెముక సర్జరీ నిపుణులు సుబ్బయ్య, అన్ని రకాల సర్జరీ నిపుణులు, gynaecology, urology, pulmonology, general medicine, cardiology, nephrology, ENT వంటి అన్ని విభాగాల్లో అత్యాధునిక చికిత్సతో అనుభవజ్ఞులైన డాక్టర్ల బృందం 24 గంటలు అందుబాటులో ఉంటుందన్నారు. జర్నలిస్టులకు హెల్త్ కార్డుల ద్వారా లేదా డిస్కౌంట్ లో వైద్య సేవలు అందజేస్తామని తెలిపారు. ఈ రోజు సుమారు 60 నుండి 70 మంది వరకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు.
శ్రీ భవానీ హాస్పిటల్ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నానండి. ఈరోజు జర్నలిస్ట్ సోదరులకి అందరికీ ఉచిత వైద్య శిబిరం అందించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో sugar and HbA1c, creatinine, BMD, bone marrow density and pulmonary టెస్టులు కానీ, థైరాయిడ్ టెస్టులు కానీ అన్నీ కూడా ఉచితంగా చేయబడింది. దీంట్లో ఈ సేవల్లో జర్నలిస్ట్ సోదరులు మ్యాక్సిమం 60 దాకా లబ్ధి పొందారు, 60 నుంచి 70 దాకా. సో మేమేమనుకున్నామంటే మా ఎండి గారితో డిసైడ్ అయ్యి జర్నలిస్ట్ సోదరులకు అందరికీ కూడా ఇంకా ఇన్ ఫ్యూచర్లో హాస్పిటల్ నుంచి ఎలా చేయొచ్చు వైద్యం అందించడానికి, ఎందుకంటే ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు, వాళ్ళు కూడా వైద్యం గురించి దాన్ని కేర్ తీసుకోరు. సో మనం ఏంటంటే భవానీ హాస్పిటల్లో జర్నలిస్ట్ సోదరులు కూడా అంతా తొందరలో అందరితో మన మీడియా వాళ్ళ అందరితో మాట్లాడుకొని ఒక మంచి వైద్యం వాళ్ళకి అందించే విధంగా జర్నలిస్ట్ సోదరులకి అందరికీ కూడా ఒక ప్లాన్ ఎండి గారితో డిస్కస్ చేసి చెప్తామండి. బట్ అదే కాకుండా ప్రతి పేదవాడికి కూడా వైద్యము శ్రీ భవానీ హాస్పిటల్లో అక్కడికి వెళితే కార్పొరేట్ హాస్పిటల్లో ఫ్రీగానే ఇట్లా అందుతూ ఉంది, తక్కువ ఖర్చుతోనే అవుతుంది అనేది కూడా మేము ఆ ఎజెండాతోనే ఈ క్యాంప్స్ అన్నీ కూడా పెట్టడం కూడా జరిగింది. సో దాంట్లో కూడా షుగర్ పేషెంట్స్ కానీ, కిడ్నీ పేషెంట్స్ కానీ, యూరాలజీకి సంబంధించి కానీ, పల్మనాలజీ కానీ చాలామంది నెంబర్స్ ఎన్రోల్ చేసుకున్నారు పేషెంట్స్. ఈ భవానీపురం అండ్ పరిసర ప్రాంతాలలో ఇలాంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది కూడా కొంతమంది తెలియదు. బట్ ఇప్పుడు అవగాహన అందరికీ.
నమస్తే అండి. నేను డాక్టర్ వెనిగల్ల చంద్రశేఖర్, ఎండి, శ్రీ భవానీ హాస్పిటల్, భవానీపురం. సో అసలు ఆ హాస్పిటల్ ప్రారంభించింది 2004లో సింగిల్ స్పెషాలిటీగా ప్రారంభమైన హాస్పిటల్ ఇప్పుడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కింద ఒక మంచి ఉద్దేశంతో మల్టీ స్పెషాలిటీ సేవలు, సూపర్ స్పెషాలిటీ సేవలు ఇక్కడ భవానీపురం పరిసర ప్రాంతాలు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే ఉద్దేశంతో ప్రారంభించబడింది శ్రీ భవానీ హాస్పిటల్. సో దీంట్లో మనం రకరకాల అన్ని రకాల స్పెషాలిటీస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ కవర్ చేసాము. వీటిలో ముఖ్యమైనవి మన కార్డియాలజీ విభాగం, నెఫ్రాలజీ విభాగం, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం, ఆర్థోపెడిక్స్ విభాగం అంటే ట్రామా అండ్ ఆర్థోపెడిక్స్ విభాగం, తర్వాత గైనకాలజీ విభాగం, జనరల్ సర్జరీ, జనరల్ ఫిజిషియన్ కూడా అవైలబుల్గా ఉన్నారు. సో పల్మనాలజీ విభాగంలో కూడా సేవలు అందిస్తాం. అట్లా చెప్పుకుంటూ వెళ్తే ఆల్మోస్ట్ అన్ని విభాగాలు కవర్ అవుతున్నాయి. కొంత న్యూరో విభాగం డెవలప్ చేస్తున్నాం, ఇప్పుడే న్యూరో సర్జరీ విభాగం డెవలప్ చేస్తున్నాం. సో ఈ సేవలన్నీ కూడా అప్పుడు మన కార్పొరేట్ వైద్యం ఎంత ఖరీదైంది అనేది తెలిసిందే. సో దాన్ని మనం కాస్ట్ కట్టింగ్ చేసి వీలైనంత వరకు ప్రజలకు ఉపయోగపడేటట్టు అందుబాటులో ఉండేది చేద్దాం అనేది ఈ ప్రయత్నం. సో ఈ ప్రయత్నంలో భాగంగా ఈ కొన్ని మనం